వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బంగారుపాళ్యం పర్యటనలో ఉన్నారు. మామిడి రైతుల కష్ట నష్టాలు ఆయన అడిగి తెలుసుకోవడానికి బంగారుపాళ్యం వెళ్లారు. ప్రస్తుతం వేలాదిగా రైతులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో పాటు చుట్టుపక్కల గ్రామాల నుంచి ప్రజలు పెద్ద ఎత్తున ఆయన పర్యటనకు తరలివచ్చారు. కూటమి ప్రభుత్వ అరాచకాలు పతాక స్థాయికి చేరాయి. వైఎస్ జగన్ టూర్ను అడ్డుకునేందుకు అడుగడుగునా ప్రయత్నాలు జరుగుతున్నాయి. బంగారుపాళ్యం వద్ద పోలీసులు ఓవర్ యాక్షన్ చేస్తున్నారు. జగన్ కాన్వాయ్లోని వాహనాలను లెక్కించి మరీ వెనక్కి పంపించేస్తున్నారు. ఒక ఎస్కార్ట్ వాహనాన్ని సైతం నిలిపేశారు పోలీసులు. అన్ని ఆంక్షలని దాటుకుని పెద్ద ఎత్తున రైతులు, కార్యకర్తలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి బంగారుపాళ్యం పర్యటనకు తరలి వచ్చారు. ఈ అంశమే నచ్చలేదు అక్కడి పోలీసులకి. దీంతో అక్కడున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపైన లాఠీ చార్జ్ చేశారు. ఒక కార్యకర్త ఈ లాఠీ చార్జ్ సమయంలో పడిపోయాడు. అతను తీవ్రంగా గాయపడ్డాడు. ఆ విషయం తెలుసుకున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెంటనే కాన్వాయ్ దిగి ఆయన దగ్గరకు వెళ్లే ప్రయత్నం చేశారు. అయితే చిత్తూరు ఎస్పీ మణికంఠ మాత్రం జగన్ కారు దిగకుండా అడ్డుకున్నారు. దీనిపై వైఎస్ జగన్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
రైట్, చూస్తున్నాం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన కార్ దిగి నేను కార్యకర్త దగ్గరికి వెళ్తాను అని స్వయంగా అడగడం మనకి క్లియర్గా కనిపిస్తోంది. అక్కడ ఆపే ప్రయత్నం కూడా మనకి చాలా క్లియర్ కట్గా కనిపిస్తున్న పరిస్థితి. ప్రస్తుతం ఆ కాన్వాయ్ మనం చూస్తున్నాం, మనకు అక్కడ పోలీసులు కూడా కనిపిస్తున్నారు. అక్కడికి వెళ్తానని వైఎస్ జగన్మోహన్ రెడ్డి అక్కడ చెప్పడం కూడా మనకి కనిపిస్తోంది. స్వయంగా మొత్తం ఆయన కాన్వాయ్ని కూడా ఆపేసిన పరిస్థితి. వైఎస్ జగన్ టూర్ను అడ్డుకునేందుకు అడుగడుగునా ప్రయత్నాలు జరుగుతున్నాయి. బంగారుపాళ్యం పోలీసులు ఓవర్ యాక్షన్ చేస్తున్నారు. జగన్ కాన్వాయ్లో వెహికల్స్ ని లెక్కించి మరీ పంపిస్తున్న పరిస్థితి ప్రస్తుతం మనకి కనిపిస్తోంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన కార్ని దిగి అక్కడ ఉన్న ఒక కార్యకర్తని పరామర్శిస్తాను, లాఠీచార్జ్ సమయంలో అతను గాయపడ్డాడు అని ఆయన చెప్పడం మనకి కనిపిస్తోంది. వెంటనే కార్ దిగే ప్రయత్నం చేయగానే పోలీసులు అక్కడ అడ్డుకున్న పరిస్థితి. ప్రస్తుతం బంగారుపాళ్యం పర్యటనలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. ప్రస్తుతం కాన్వాయ్ విజువల్స్ కూడా మనం చూస్తున్నాం. రైతులు, అభిమానులు మొత్తం కూడా అక్కడ వెయిట్ చేస్తున్నారు ఆయన రాక కోసం. మనకి పెద్ద ఎత్తున హాజరైన రైతులు, వైఎస్ఆర్సీపీ అభిమానులు కూడా కనబడుతున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ కూడా ప్రస్తుతం మనం చూడొచ్చు. మరికాసేపట్లో బంగారుపాళ్యం మామిడి యార్డుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేరుకుంటున్నారు. అడుగడుగునా మనకి పోలీసులు కనిపిస్తున్న దృశ్యాలు కూడా మనం చూస్తున్నాం. ఎక్కడికక్కడ వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్ని, రైతుల్ని అడ్డుకునే ప్రయత్నం పోలీసులు చేస్తున్న దృశ్యాలు కూడా మనకు కనిపిస్తున్నాయి.
వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బంగారుపాళ్యం పర్యటన దృశ్యాలు ప్రస్తుతం మనం చూస్తున్నాం. ఎన్ని కుట్రలు పన్నినప్పటికీ బంగారుపాళ్యం రైతులు రాకుండా అడ్డుకునే పరిస్థితిని క్రియేట్ చేసినప్పటికీ కూడా పెద్ద ఎత్తున రైతులు బంగారుపాళ్యం చేరుకున్నారు. ప్రస్తుతం వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ బంగారుపాళ్యం మామిడి యార్డ్ వైపు వెళ్తున్న పరిస్థితి. ప్రస్తుతం ఆ కాన్వాయ్తో పాటు ఏ స్థాయిలో జనం ఈ పర్యటనకు వచ్చారో, తరలి వచ్చారో చూడొచ్చు. ఒక గాయపడిన కార్యకర్త కూడా మనకి కనిపిస్తున్నారు. వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన కాన్వాయ్ కారు దిగి అక్కడ అడుగుతున్నారు పోలీసుల్ని, ఏం జరుగుతోంది అని అడుగుతున్న దృశ్యాలు కూడా ప్రస్తుతం మనం చూస్తున్నాం. కారు దిగి వెళ్తానని చెప్తున్నారు. కార్యకర్త మనకి చాలా క్లియర్ కట్ గా కనిపిస్తున్నారు. రక్తపు గాయాలయ్యాయి ఆయనకి. ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ కార్యకర్తల పైన లాఠీ చార్జ్ చేశారు. ఆ నేపథ్యంలోనే కాన్వాయ్ దిగి ఆ కార్యకర్తతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకు ఈ స్థాయిలో కొట్టారు అనేది ఆయన పోలీసుల్ని అడిగే ప్రయత్నం చేస్తున్నారు. లాఠీ చార్జ్ ఏ విధంగా జరిగిందో, అలా ఎలా కొడతారనేది ఆయన ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.